అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఇంటర్ ప్రథమ ద్వితీయ సంవత్సరాల పరీక్షా ఫలితాల్లో సత్తా చాటిన రిషి జూనియర్ కళాశాల రాష్ట్రస్థాయి ఫలితాల్లో మూడవ స్థానంలో నిలిచింది అంటున్న ప్రిన్సిపాల్ పరీక్షలకు హాజరైన వారిలో తొంభై శాతం ఉత్తీర్ణతతో ఉత్తమ ఫలితాలు సాధింపు నర్సీపట్నం రిషి జూనియర్ కాలేజ్ ఐటి నీట్ అకాడమీ మరోసారి ప్రభంజనం సృష్టించింది అని కళాశాల ప్రిన్సిపాల్ తెలిపారు ప్రిన్సిపాల్ మాట్లాడుతూ శనివారం విడుదలైన ఇంటర్మీడియట్ ప్రథమ ద్వితీయ పరీక్ష ఫలితాలు తమ కళాశాల విద్యార్థులు సత్తా చాటాలని రాష్ట్రంలోనే మూడో స్థానంలో నిలిచారని అన్నారు ఇంటర్ మొదటి సంవత్సరం ఎంపీసీ గ్రూప్ నుండి రేణుకాదేవి చరణ్లు నాలుగు వందల అరవై ఐదు బై నాలుగు వందల డెబ్బై మార్కులు సాధించి రాష్ట్రంలో మూడో స్థానంలో నిలిచారన్నారు కన్వర్ రాజపుత్ శ్రీదేవి ఈశ్వర్లకు నాలుగు వందల అరవై నాలుగు బై నాలుగు వందల డెబ్బై సాధించగా ఫస్ట్ బైపీసీలో తేజేశ్వనికు నాలుగు వందల ముప్పై ఐదు బై నాలుగు వందల నలభై మార్కులు వచ్చాయన్నారు ఇంటర్ ద్వితీయ సంవత్సరం ఫలితాల్లో పిఎంజ్యోతి పిఆర్ఎం పూరిహుతికలకు తొమ్మిది వందల ఎనభై ఆరు బై వెయ్యి టి శ్యాం సాయి కె దుర్గా గాయత్రిలకు తొమ్మిది వందల ఎనభై ఐదు వెయ్యి మార్కులు సాధించారన్నారు సెకండ్ వి ప్రవలిక తొమ్మిది వందల ఎనభై ఆరు వెయ్యి మార్కులు వచ్చాయన్నారు ఇంకా ప్రథమ ద్వితీయ ఇంటర్ పరీక్షలకు హాజరైన వారిలో తొంభై శాతం విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించారన్నారు వారందరికీ పుష్పగుచ్ఛం ఇచ్చి శుభాకాంక్షలు తెలపడం జరిగిందన్నారు పెద్ద పెద్ద కార్పొరేట్ కళాశాలకు దీటుగా నర్సీపట్నం ఋషి జూనియర్ కళాశాల విద్యార్థులు ఇంటర్ ప్రథమ ద్వితీయ సంవత్సరం పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడం పట్ల కళాశాల ఉపాధ్యాయులు సిబ్బంది తల్లిదండ్రులు అభినందనలు తెలియజేశారు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు సాధించిలోనే ఫిఫ్త్ ప్లేస్లో అందరికి నమస్కారం అండి ఈరోజు రిలీజ్ అయినటువంటి ఇంటర్మీడియట్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర పరీక్షల ఫలితాల్లో మరోసారి రిషి జూనియర్ కాలేజ్ రిషి ఐఐటి నీట్ అకాడమీ తన సత్తా చాటి మరోసారి ప్రపంచం సృష్టించడం జరిగిందండి మొదటి సంవత్సరం ఎంపీసీ గ్రూప్ నుంచి నాలుగు వందల డెబ్బై గాను నాలుగు వందల అరవై ఐదు మార్కులతో రేణుకాదేవి అదేవిధంగా చరణ్ కుమార్ నాలుగు వందల డెబ్బై ఐదుకి నాలుగు వందల అరవై ఐదు మార్కులతో రాష్ట్ర స్థాయిలోనే మూడో ర్యాంక్ మూడో స్థానంలో నిలవడం జరిగిందండి అదేవిధంగా తేజస్విని బైపీసీలో నాలుగు వందల నలభై గాను నాలుగు వందల ముప్పై ఐదు మార్కులతో రాష్ట్ర స్థాయిలోనే ద్వితీయ స్థానంలో నిలబడిందండి అదే విధంగా ద్వితీయ సంవత్సరం ఫలితాల్లో ఎంపీసీ గ్రూపు నుండి నాలుగు వందల సారీ వెయ్యికి ఎనిమిది తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు అలాగే బైపీసీ నుంచి వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులతో రాష్ట్ర స్థాయిలోనే టాప్ టెన్లో మన రిషి విద్యా సంస్థని మించడం జరిగిందండి మరి ఈ సందర్భంగా విద్యార్థులకి మరియు వారి రిజల్ట్ తీసుకురావడానికి కష్టపడినటువంటి అధ్యాపక బృందానికి కూడా హృదయపూర్వక అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి అదేవిధంగా తల్లిదండ్రులు కూడా వారి పూర్తి సహాయ సహకారాలు అందించినందుకు రిషి ఐఐటి నీట్ అకాడమీ తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్ గత సంవత్సరం ఫలితాల్లో కంటే కూడా మెరుగైన ఫలితాలు సాధించి రాష్ట్ర స్థాయిలోనే ద్వితీయ స్థానము మరియు తృతీయ స్థానము తీసుకురావడం జరిగిందండి అదేవిధంగా రాబోయే ఎంసెట్లో కానీ జేఈ మైన్స్లో కూడా అద్భుతమైన ఫలితాలు నూటికి నూరు శాతం వస్తాయండి ఎందుకంటే మనం ఆల్రెడీ విజయవాడ మరియు హైదరాబాద్ ఫ్యాకల్టీని తీసుకొచ్చి పూర్తి స్థాయిలో బిగినింగ్ నుంచి కూడా జేఈ మెయిన్సు నీటు మరియు అడ్వాన్స్ సంబంధించినటువంటి కోచింగ్ పూర్తి స్థాయిలో ఇవ్వడం జరుగుతుందండి కాబట్టి ఈ అవకాశాన్ని ఈ సదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం లేకుండా మన రిషి ఐఐటి నీట్ అకాడమీలోనే కార్పొరేట్ స్థాయి విద్య అవుతుందిగా అందుతుంది కాబట్టి ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి హాస్టల్లో జాయిన్ అయిన తర్వాత వారికి హెల్త్ సమస్యలు కానీ లేకపోతే హోమ్ సిక్ కానీ రకరకాల సమస్యలతో ఆర్థిక పరమైన ఇబ్బందులతో పడే అవకాశం లేకుండా అతి తక్కువ ఖర్చుతోనే కార్పొరేట్ స్థాయి ఐఐటి నీట్ మరియు ఎంసెట్ సంబంధించిన కోచింగ్ ఇవ్వడం జరుగుతుందండి ఒకప్పుడు ఇంటర్మీడియట్గా పరిమితమైనటువంటి రిషి జూనియర్ కాలేజీ ఈరోజు రిషి ఐఐటి నీట్ అకాడమీని ప్రారంభించి కార్పొరేట్ అధ్యాపకులతో కార్పొరేట్ స్థాయికి ధీటుగా ఫలితాలను అందించడం జరుగుతుందండి కాబట్టి సదావకాశాన్ని ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నామండి ఆల్రెడీ ఇంటర్మీడియట్ సంబంధించిన ప్రథమ సంవత్సరంలో కూడా అడ్మిషన్ల ప్రక్రియ స్టార్ట్ అయ్యిందండి సుమారు ఇప్పటికీ చాలా మటుకు అడ్మిషన్లు కూడా అయ్యి ఉన్నాయి అలాగే మిగిలిన విద్యార్థులు కూడా ఎర్లీగా వచ్చి మీ అడ్మిషన్ కన్ఫామ్ చేసుకొని మీరు భవిష్యత్తుకి రిషి విద్యా సంస్థలు జాయిన్ అవ్వడం ద్వారా మీ బంగారు భవిష్యత్తుకి బాట వేసిన వాళ్ళు అవుతారు కాబట్టి ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి అలాగే ఇదే కాకుండా మనకి ఇంటర్మీడియట్లో ఓన్లీ హయ్యెస్ట్ మార్కులే కాకుండా సుమారుగా నైంటీ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ సాధించడం జరిగిందండి చాలా అద్భుతమైనటువంటి విషయం అండి రాష్ట్ర స్థాయిలో మన జిల్లాకి అరవై మూడు శాతం పాస్ పర్సంటేజ్ వస్తే మన కాలేజీకి సుమారుగా నైంటీ పర్సెంట్ ప్రథమ సంవత్సరంలోను అలాగే సుమారుగా ఎయిటీ సిక్స్ పర్సెంట్ ద్వితీయ సంవత్సరంలోని అత్యుత్తమైనటువంటి పాస్ పర్సెంట్ సాధించడం జరిగిందండి అదేవిధంగా మొదటి సంవత్సరంలో సుమారుగా నలభై ఎనిమిది మంది విద్యార్థులు నాలుగు వందల పైబై మార్కులు సాధించడం జరిగిందండి వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నామండి ద్వితీయ సంవత్సరంలో కూడా వెయ్యికి గాను తొమ్మిది వందల ఎబవ్ సుమారుగా నలభై రెండు మంది విద్యార్థులు రావడం జరిగింది సార్ నిజంగా ఈ రకమైనటువంటి ఫలితాలు కార్పొరేట్ ఇన్స్టిట్యూట్లో కూడా ఈ రకమైనటువంటి ఫలితాలు లేవండి కాబట్టి ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు కూడా ఈ చక్కని అవకాశాన్ని ఉపయోగించుకొని మన రిషి జూనియర్ కాలేజీలో జాయిన్ అవడంతో పాటు మీ పిల్లల యొక్క భవిష్యత్తు కూడా బంగారు బాట వేసిన వాళ్ళు అవుతారండి అదేవిధంగా ఈ విద్యా సంవత్సరం నుంచి మనం అమ్మాయిలని అబ్బాయిలను కూడా సపరేట్ క్యాంపస్లు కూడా చేయడం జరుగుతుంది సార్ అమ్మాయిలు వేరుగా అబ్బాయిలు వేరుగానే సపరేట్ క్లాసులు నిర్వహించే సపరేట్ క్యాంపస్లు కూడా మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి అమ్మాయిలకి సెక్యూరిటీగా కూడా ఉంటుంది కాబట్టి ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుచున్నాం సార్ మరొకసారి ఈ అత్యుద్భుతమైన ఫలితాలకి సహకరించినటువంటి అధ్యాపకులు కానీ విద్యార్థులు కానీ అలాగే విద్యార్థి తల్లిదండ్రులు కానీ రిషి ఐఐటి నీట్ అకాడమీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మంచి ఫలితాలు సాధించిన విద్యార్థులందరినీ కూడా అభినందిస్తున్నామండి రాబోయే విద్యా సంస్థలు కూడా మెరైన ఫలితాలు సాధిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయే ఐఐటి మరియు నీట్ సంబంధించి జేఈమేన్స్ ఫలితాలు అలాగే ఎంసెట్ సంబంధించినటువంటి ఫలితాలు కూడా రాబోతున్నాయి వాటిల్లో కూడా మంచి మా సత్తా చాటుతామని గ్యారెంటీగా తెలియజేస్తున్నాం సార్ రాబోయే విద్యా సంవత్సరంలో గ్యారెంటీగా ఐఐటీ ర్యాంక్ నర్సరీ బాధలు వచ్చి తీరుతుందండి దీనికి కారణం మేము తీసుకొచ్చినటువంటి అధ్యాపకుల యొక్క క్యాపబిలిటీ సార్ ఎందుకంటే సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు అనుభవం ఉన్నటువంటి స్టాఫ్ని మన విజయవాడ మరియు హైదరాబాద్ నుంచి తీసుకురావడం జరిగింది సార్ ఆల్రెడీ వాళ్ళకు సంబంధించినటువంటి ఎంసర్ క్లాసులు కూడా మనం ఇప్పిస్తున్నాం గ్యారెంటీ ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ మీరు సుదూర ప్రాంతాలకి మనం ఎంసెట్ గురించో నీటి గురించో జేఈ మెయిన్స్ గురించి వెళ్ళవలసిన అవసరం లేదు సార్ మరోసారి చెప్తున్నాను నూటికి నూరు రూపాయలు మేము హామీ ఇస్తున్నాం సార్ మీకు పూర్తి స్థాయి న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ మన ప్రత్యేక మిత్రులకి మరియు విద్యార్థులందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను సార్ థ్యాంక్ యూ మై నేమ్ మిస్ ఎన్ రేణుకా దేవి ఐఎమ్ స్టడింగ్ ఇన్ రిషి జూనియర్ కాలేజ్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీ మెయిన్స్ ఐ గోట్ ఫోర్ సిక్స్టీ ఫైవ్ అవుట్ ఆఫ్ ఫోర్ సెవెంటీ ఫస్ట్లీ థ్యాంక్స్ టు మై పేరెంట్స్ అండ్ టీచర్స్ అండ్ రిషి కాలేజ్ మేనేజ్మెంట్ నేను టెన్త్ వరకు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను అయినప్పటికీ నాకు ఫోర్ సెవెంటీ ఫోర్ సిక్స్టీ ఫైవ్ వచ్చాయి ఇదంతా కూడా రిషి కాలేజ్ టీచర్స్ అండ్ రిషి కాలేజ్ మేనేజ్మెంట్ వల్లే ఇలా సాధించాను నా గోల్ ఏంటంటే జేఈ మెయిన్స్లో ర్యాంక్ కొట్టడం ఆ జేఈ మెయిన్స్లో ర్యాంక్ సాధించడం అనేది మన రిషి కాలేజ్ ఫ్యాకల్టీ వల్లే అవుతుంది వాళ్ళు కార్పొరేట్ స్థాయిలో మాకు ఇక్కడ కోచింగ్ అనేది ఇస్తున్నారు రెండు పేర్ ఐపిఏ అండ్ మెయిన్స్ కోచింగ్ ప్యారలల్గా అవుతూ ఉంటుంది మాకు రోజు సో ఐ ఫస్ట్లీ థ్యాంక్స్ టు రిషి కాలేజ్ టీచర్స్ అండ్ ఫ్యాకల్టీ మేనేజ్మెంట్ ఈ రోజు విడుదలైన ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఫలితాలలో నేను వెయ్యి వెయ్యి మార్కులకి తొమ్మిది వందల వేఆర్ సాధించడానికి కారణమైంది రిషి కాలేజ్ ఇందులో ఫ్యాకల్టీ చాలా బాగా చెప్తారు ఈసారి ఎంసెట్లో కూడా మంచి ర్యాంక్ సాధించాలని ఆశ ఆశిస్తున్నాను ఐఎమ్ ఫ్రమ్ ఫస్ట్ ఇయర్ బైపీసీ నీట్ ఇన్ రిషి కాలేజ్ నషిపట్నం ఐ హాట్ ఫోర్ థర్టీ ఫైవ్ మార్క్స్ అవుట్ ఆఫ్ ఫోర్ ఫార్టీ ఇన్ ఇంటర్మీడియట్ బోర్డ్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ దిస్ ఆల్ క్రెడిట్ గోస్ టు మై పేరెంట్స్ అండ్ రిషి ఫ్యాకల్టీ అండ్ మేనేజ్మెంట్ ఐ థ్యాంక్ఫుల్ టు ఆల్ దోజ ఆర్ అండ్ థ్యాంక్ యూ తాజా వార్తలకు చూస్తూనే ఉండేది క్షణం ప్రజల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్